నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంత దూరం నుంచి మిమ్మల్ని కలవడం కోసం, మీ అందరినీ ఒకసారి చూద్దామనేటువంటి ఉద్దేశంతో మేము ఎంతో కష్టపడి ఇక్కడికి వచ్చాము. అయితే ఇక్కడికి వచ్చిన దానికి గాను కొన్ని విషయాలు మీకు తెలియజేయాల్సినటువంటి సందర్భం ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక వర్ణాలు, అనేక వర్గాలు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో అనేక వృత్తుల్లో ఉన్నటువంటి వ్యక్తుల్లో ప్రతి ఒక్క వృత్తి అభివృద్ధి చెందుతూ ఉంటే కేవలం కార్పెంటర్స్గా ఉండి మనం మాత్రమే వెనకబడి ఉన్నాం. కారణం ఏంటంటే ప్రతి ఒక్క రాజకీయ పార్టీలు మీకు అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పి చెప్తారు, కానీ ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, ఉమ్మడి రాష్ట్రం నుంచి విడిపోయిన తర్వాత మన ద్వారా మనం కొనేటటువంటి కలప ద్వారా కానీ, మనం కొనేటటువంటి హార్డ్వేర్ ద్వారా కానీ వచ్చినటువంటి 1% సెస్ కింద ఉంటే అవి 1400 కోట్ల రూపాయలు అయ్యి, వాటిని మన ఆంధ్రప్రదేశ్కి కనీసం 850 కోట్ల రూపాయలు కేటాయిస్తే కేవలం ఈ కార్పెంటర్స్ కష్టం మీద వచ్చినటువంటి డబ్బులు అవి కార్పెంటర్స్ కష్టం పెట్టకుండా ఎవరెవరికో ఖర్చు పెట్టుకున్నటువంటి సందర్భాలు మీకు కనిపిస్తూనే ఉన్నాయి. అలాగనే తర్వాత ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీ ఒక కమిటీ ఒకటేసి, మీ అందరినీ మేము అధ్యయనం చేస్తాం, మీకు సపరేట్గా మేము వచ్చేసరికి అనేక రకమైనటువంటి అభివృద్ధి పనులు చేస్తాం, మిమ్మల్ని ఆర్థికంగా, వ్యక్తిగతంగా, సామాజికంగా, రాజకీయంగా అభివృద్ధి చెందిస్తామని చెప్పి చెప్పి ఆ వాళ్ళు కూడా ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. పోతే ఈ రోజు ఉన్నటువంటి రాజకీయ పార్టీ వచ్చేసరికి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక వాగ్దానం చేయడం జరిగింది. స్వర్ణకారులకి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగనే మేము అడుగుతున్నాం, ఈరోజు స్వర్ణకారుల ద్వారా వస్తే 1% వస్తుంది, కానీ అంతకు మించి ఉన్నటువంటి మన కార్పెంటర్ సోదరులు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కార్పొరేషన్ కావాలి. ఈ ప్రత్యేకమైన కార్పొరేషన్ కోసం ఈ రాష్ట్ర స్థాయిలో మీరందరూ, మనమందరం కలిసి ఉద్యమించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఈ ఉద్యమానికి ప్రతి ఒక్కరూ మీ ఇంట్లో లబ్ధి చేకూరుతుందనేటటువంటి మంచి సదుద్దేశంతో ముందుకు వస్తారని చెప్పి కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.